ఓకే.
ఈనాడు హైదరాబాద్లో జరుగుతున్నటువంటి ఈ ముప్పై ఎనిమిదవ హైదరాబాద్ bookfair ఇది ఎంతో విజ్ఞానాన్ని పంచేటువంటి ఒక వేదిక. నాకు చాలా సంతోషంగా ఉంది. దాదాపు రెండు దశాబ్దాలకు పైగా నేను ఈ బుక్ ఫేర్ను సందర్శించడం జరుగుతుంది. ఒకప్పుడు నిజాం కాలేజ్ మైదానంలో నిర్వహించేవాళ్ళు, ఆ తర్వాత కేశవ్ మెమోరియల్ గ్రౌండ్లో నిర్వహించేవారు. ఈనాడు ఇక్కడ హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర ఉన్నటువంటి ఎన్టీఆర్ మైదానంలో దీన్ని నిర్వహిస్తున్నారు. ఇది చాలా సంతోషంగా ఉంది. రోజు వేలాది మంది ఒక సమ్మక్క సారక్క జాతరకు వచ్చినట్టుగా ఇక్కడికి పుస్తక పాఠక ప్రియులు రావటం చాలా ఆనందం కలుగుతుంది. మారినటువంటి ఆధునిక శాస్త్ర సాంకేతిక యుగంలో పుస్తకానికి స్థానం ఉందా అని అనుమానపడే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చినట్టయితే ఇక్కడ కొనుగోలు అవుతున్నటువంటి పుస్తకాలను, పాఠకుల యొక్క సంఖ్యను కనుక మనం గమనించినట్టయితే స్త్రీ పురుష భేదం లేకుండా, చిన్న పెద్ద అనేటువంటి తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి రావటం, ప్రతి పుస్తకాలకు సంబంధించినటువంటి స్టాల్ను సందర్శించటం, వాళ్లకు అవసరమైనటువంటి పుస్తకాలను కొనటం కూడా జరుగుతుంది.
ఒక్క ఫోటో దిగాలి. మాత్రం
ముఖ్యంగా పుస్తకం అనేది వ్యక్తిత్వ వికాసంలో ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తుంది. ఇక్కడ మనకు లభించేటువంటి పుస్తకాలు కేవలం వ్యక్తిత్వ వికాసానికి సంబంధించినవి కాకుండా తరగతి గదిలో ఉపాధ్యాయుడు అందించలేనటువంటి విజ్ఞానాన్ని అందించేటువంటి పుస్తకాలతో పాటు అదేవిధంగా మన యొక్క నవలలు, కథలు, విమర్శలు ఇలాంటి రంగాలకు సంబంధించినటువంటి ఎన్నో పుస్తకాలు ఇక్కడ కొలువుతీరి ఉన్నాయి.
ఈ నలుగురు పాత్రికేయులకు జరిగింది.
అలాగే తెలుగు అకాడమీ, అదేవిధంగా తెలంగాణ సాహిత్య అకాడమీ ఇవన్నీ కూడా ప్రచురించినటువంటి పుస్తకాలు మనకు చాలా చౌకగా లభ్యమవుతూ ఉన్నాయి.
గొప్ప అప్పట్లో ఈ గొప్ప చాలా గొప్ప గొప్ప అనుభవం
ముఖ్యంగా మనకు పుస్తకాన్ని గురించి పుస్తకం హస్తభూషణం అనేటువంటి మాట ఉంది.
గారు కట్టింది కుదిపింది ఆయనే అంటున్నారు.
కాబట్టి పుస్తకం యొక్క విలువను ఏనాటి ఏ డిజిటల్ యుగంలో కూడా దాని ప్రాధాన్యం పోదు. ముఖ్యంగా పీడిఎఫ్ చదవాలంటే మన కళ్ళు నొప్పి పెడతాయి, కానీ పుస్తకం అయితే మనకు అవసరం మనకు ఇష్టం ఉన్నప్పుడు, తర్వాత తీరిక దొరికినప్పుడు ఆ పుస్తకాన్ని తీసుకొని చదివేటువంటి వెసులుబాటు మనకు కలుగుతుంది.
పుస్తకం
కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వం ప్రతి పాఠశాలలో కూడా గ్రంథాలయాన్ని నిర్వహించాలి. అదేవిధంగా ఆ గ్రంథాలయానికి సంబంధించి ఒక పీరియడ్ను తప్పనిసరిగా డైలీ రొటీన్లో కనుక పెట్టినట్టయితే విద్యార్థులలో అవగాహన పెరుగుతుంది. పుస్తక పఠనం వల్ల అవగాహన శక్తి, అదేవిధంగా సృజనాత్మక శక్తి, తార్కిక శక్తి, వివేచనా శక్తి, అదేవిధంగా అతనిలో ఉన్నటువంటి సహజాతాలు వికసించడానికి అవకాశం కలుగుతుంది.
శ్రీనివాస్ గారికి విజ్ఞప్తి, బాలు మీ అబ్బాయి బాలు మెయిన్ స్టేజ్ మెయిన్ ఆఫీస్ వద్ద ఉన్నారు. దయచేసి సాధ్యమైన తొందరగా రాగలరు. శ్రీనివాస్ గారు ఎక్కడున్నా మీ అబ్బాయి భార్గవ్ మెయిన్ ఆఫీస్ వద్ద ఉన్నాడు.
కాబట్టి మన స్వాతంత్ర ఉద్యమానికి సంబంధించివైనా, అదేవిధంగా మేధావులకు సంబంధించినవైనా, శాస్త్రవేత్తలకు సంబంధించినవైనా, అదేవిధంగా వచ్చినటువంటి అనేక రకాల ప్రజా ఉద్యమాలకు సంబంధించినవైనా ఇలాంటి పుస్తకాలను మనం చదివినప్పుడే మనం సమాజం యొక్క పోకడను, అదేవిధంగా లోకం యొక్క పోకడను, ప్రపంచంలో వస్తున్నటువంటి
దయచేసి సాధ్యమైన తొందరగా రాగలరు. I request Srinivas sir to come near the main office as early as possible. Bharat is waiting for you.
ప్రతిరోజు జరిగేటువంటి పుస్తక స్ఫూర్తి కార్యక్రమంలో భాగంగా మొదటి సెషన్ ఇప్పుడే నలుగురు ఉద్ఘాటనలతో ముగించింది.
పరిణామాలను అర్థం చేసుకునేటువంటి అవకాశం ఉంది. వావిళ్ళ ప్రెస్ కానివ్వండి, అదేవిధంగా గీతా గోరఖ్పూర్ ప్రెస్ వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా నేటి తరానికి అనువైనటువంటి సాహిత్యానికి సంబంధించినటువంటి గ్రంథాలు మనకి ఇక్కడ లభ్యమవుతూ ఉండడం చాలా సంతోషదాయకం.
ఇప్పుడు రెండవ సెషన్. ముందుగా వేదిక మీద అశ్విని కళాశాలలో పనిచేస్తున్న అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ సి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పంతొమ్మిది నుండి ఇరవై తొమ్మిది వరకు జరిగేటువంటి ఈ పుస్తక మేళాలలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరుతున్నాను.
వారు విద్యార్థులను పరిచయం చేస్తూ వేదిక మీదకి ఆహ్వానిస్తారు.
రెండవది ఏంటంటే, ఇది కేవలం హైదరాబాద్కు మాత్రమే పరిమితం చేయకుండా ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఈ bookfair అనేది కనుక నిర్వహించినట్టయితే అక్కడి స్థానికమైనటువంటి ప్రజలకు కూడా, ఆ జిల్లా గ్రామీణ విద్యార్థులకు కూడా ఇక్కడ అనేక అవకాశాలు కలిగేటువంటి అవకాశం ఉంది.
సార్, అల్లం సార్, అల్లం నారాయణ సార్, శ్రీనివాస్ సార్, ఇక్కడ ఒక ప్రత్యేక కార్యక్రమం విద్య గురించి వాళ్ళ జీవితాల్లో పుస్తకం ఎట్లా ఉంది అనేటువంటిది ఈ ఈ సదస్సు జరగబోతుంది.
ముఖ్యంగా విద్యార్థులలో సృజనాత్మక శక్తిని పెంచాల్సిన అవసరం ఉంది.
మీరు కొద్దిగా ఇటువైపు కూడా కొద్దిగా ఇస్తారని మనవి.
మనం సెల్ ఫోన్ పక్కన పెట్టి పిల్లవాని చేతికి పుస్తకం పట్టించేటువంటి సంస్కృతిని మనం అందించాల్సిన అవసరం ఉందని భావిస్తూ మీ అందరికి కూడా ఈ ముప్పై ఎనిమిదవ హైదరాబాద్ bookfair నిర్వహిస్తున్నటువంటి ఈ సందర్భంలో మన యొక్క విజ్ఞానాన్ని పెంచుకోవడానికి అవసరమైనటువంటి పుస్తకాలను కొనుగోలు చేయాలని కోరుతున్నాను.
bookfair.